ఏపీలాగే తెలంగాణలో కూడా పొలిటికల్ బుక్ల పర్వం షురూ అయిందా? స్వయానా మాజీ సీఎం కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత పింక్ బుక్ తెరుస్తానని అనటానికి కారణమేంటి? ఆమె ఏపీ సీఎం తనయుణ్ణి ఫాలో అవుతున్నారా? అందుకే ఇక్కడ కూడా పింక్ బుక్ తెరిచి అందరి పేర్లు రాస్తానని అంటున్నారా? ఇంతకీ నిజామాబాద్ జిల్లా బాన్సువాడ వేదికగా కల్వకుంట్ల కవిత డైలాగ్ వెనుక రీజన్ ఏంటి? Watch the story.
ఏపీలాగే తెలంగాణలో కూడా పొలిటికల్ బుక్ల పర్వం మొదలైంది. టీడీపీ యువనేత నారా లోకేష్ రెడ్ బుక్ పేరుతో గత కొన్ని నెలలుగా హడావిడి చేస్తున్నారు. అదే పద్ధతిని తెలంగాణలో కల్వకుంట్ల కవిత ఫాలో అవుతున్నారా అంటే అవుననే అనిపిస్తోంది. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ వేదికగా కల్వకుంట్ల కవిత పింక్ బుక్ అంటూ మొదలుపెట్టారు. అందరి చిట్టాలను రాసుకుంటున్నట్లు చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పింక్ బుక్ బయటకు తీసి ఒక్కొక్కళ్ళ లెక్కలు సరిచేస్తామని కామెంట్ చేశారు.
అక్క ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న జుబేర్ అన్న ధైర్యంగా ఉండు, ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం, ఇడిచిపెట్టేదైతే ఉండదు, అందులో ఏమీ ఆలోచించద్దు. కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు, నేను కొంచెం రౌడీ టైపే, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టుడు ఉండదు. ఇక్కడికి బాన్సువాడలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు. పింక్ బుక్ బరాబర్ పెడతాం, అందులో పేర్లు రాస్తాం. అది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టం. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు, ప్రజలకు మంచి చేసినాం, అభివృద్ధి చేసినాం. మీ తాత, మీ ముత్త, మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియ
ఏపీలో ఎన్నికలకు ముందు పాదయాత్ర చేసిన లోకేష్ రెడ్ బుక్ అంటూ ఊదరగొట్టారు. టీడీపీ నేతలపై కక్ష సాధింపులకు పాల్పడుతున్న నేతలే కాదు, పోలీస్ అధికారుల జాతకాలను కూడా రెడ్ బుక్ లో నోట్ చేసుకుంటున్నట్లు చెప్పారు. అధికారంలోకి రాగానే ఒక్కొక్కళ్ళ బండారం బయట పెడతానని చాలా చోట్ల బహిరంగంగానే హెచ్చరించారు. అప్పట్లో చెప్పినట్లుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ రెడ్ బుక్ ను బయటకు తీశారు. ఆ తర్వాత కేసుల పర్వం మొదలైంది. ఏపీలో గొడవ అలాగుంటే తెలంగాణలో తాజాగా కల్వకుంట్ల కవిత పింక్ బుక్ అంటూ మొదలుపెట్టారు. ఈ బుక్ సంగతిని గతంలోనే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఒకసారి ప్రస్తావించారు. అయితే పింక్ బుక్ లో రాసుకుంటున్నామని తమను ఇబ్బందులు పెడుతున్న నేతలపై ఇంతకింత బదులు తీర్చుకుంటామంటున్నారు. అయితే ఇప్పుడు అందరి లెక్క తేల్చేస్తామని కవిత మాస్ వార్నింగ్ ఇవ్వటం ఇప్పుడు టాక్ ఆఫ్ the state గా మారింది. కవిత డైలాగుతో తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. మరి పింక్ బుక్ లో ఎవరెవరి పేర్లుంటాయో, ఎంతమంది పేర్లు రాసుకుంటున్నారో, ఒకవేళ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే వారిపై ఎలా కక్ష సాధిస్తారో అన్న ఆసక్తికరమైన చర్చ ఇప్పుడు స్టేట్లో జరుగుతోంది.